అందరికీ జై భీమ్. ఈరోజు రొంపిచర్ల మండలంలో ఉన్నటువంటి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే గత ప్రభుత్వంలో ఇక్కడ కేంద్రీయ విద్యాలయానికి సంబంధించినటువంటి ఆ యొక్క విద్యాలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం నుండి ఇక్కడ శాంక్షన్ అయితే ఈ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం గతంలో ఏదైతే శాంక్షన్ చేసినటువంటి ప్రాంతాన్ని కాదని మరో ప్రాంతానికి తరలించినటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉండబడినటువంటి ప్రజా సంఘాలు ప్రధానంగా గతంలో కూడా ఒక పాలిటెక్నిక్ కాలేజీని ఈ మండల హెడ్ క్వార్టర్ నుండి పక్కకు తరలించారు. అలాగే ఓ బీసీ హాస్టల్ని పక్కకు తరలించారు. ప్రస్తుతం కేంద్రీయ విద్యాలయాన్ని కూడా పక్కకు తరలిస్తా ఉన్నారనేటటువంటి నినాదంతో ఇక్కడే కేంద్రీయ విద్యాలయాన్ని ఏర్పాటు చేయాలి. ఎందుకనంటే గతంలో ఇందాక చెప్పినట్టుగా పెద్దలు ఏదైతే ఈ ప్రాంతంలో ముప్పై గ్రామాలకు హెడ్ క్వార్టర్ మాత్రమే కాదు, ఇది రానున్న రోజుల్లో ఒక ప్రత్యేక నియోజకవర్గం అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. అలాగే హైవేకి దగ్గరగా ఉండబడినటువంటి పరిస్థితి ఉంది. ఏదైనా ఒక ప్రాంతానికి ఒక సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి కొన్ని నిధులు, కొన్ని అవకాశాలు వచ్చినప్పుడు వాటిని అందిపుచ్చుకొని ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఈ ప్రాంతంలో ఆ యొక్క కేంద్రీయ విద్యాలయాన్ని లేకపోతే హాస్టల్స్ని, పాలిటెక్నిక్ కాలేజీలను ఏర్పాటు చేస్తే ఇక్కడ ఉండబడినటువంటి విద్యార్థులకి ఎంతో ఉన్నతమైన విద్యను అందించడానికి, ఇంకా అట్టడుగున ఉన్నటువంటి వర్గాలకి ఓ మంచి విద్యను అందించేటటువంటి అవకాశాలను కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి మనకి ఎక్కడన్నా కేంద్రీయ విద్యాలయం నరసరావుపేట దాటి ఒకవేళ ఉంటే ఎక్కడి నుండి వెళ్ళబడినటువంటి పిల్లలకి ఇబ్బందికరంగా ఉంటుంది. ఇప్పుడే మనం చాలా మంది డ్రాప్ అవుట్స్గా మిగిలిపోతున్నటువంటి పిల్లలను చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఉండబడినటువంటి కొన్ని స్కూళ్ళు ఎత్తివేతకు గురవుతా ఉన్నాయి చూస్తూ ఉన్నాం. కానీ వచ్చినటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకోవడంలో ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు వైఫల్యం చెందుతూ ఉన్నారు. కేవలం తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఉండబడినటువంటి విద్యాలయాన్ని దూరం చేస్తే ఎక్కడుండబడినటువంటి ప్రజలకి, ఎక్కడుండబడినటువంటి పేద విద్యార్థులకి ఇబ్బందులు కలిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. కేవలం స్థలం లేదని దీన్ని దూరం పంపించినటువంటి పరిస్థితే చూస్తే ఈ ప్రాంతంలో ఇందాక చెప్పినట్టుగా వందల ఎకరాలు మరి అన్యాక్రాంతం అవుతున్నటువంటి నేపథ్యంలో దీని మీద ఎందుకు రెవెన్యూ యంత్రాంగం మొద్దు నిద్రపోతా ఉందో చెప్పాల్సినటువంటి పరిస్థితి ప్రజలు అడుగుతారు రేపొద్దున. ఇక్కడ కేవలం నేడు ప్రజా సంఘాలు మాత్రమే కాదు, రానున్న రోజుల్లో ఈ ప్రాంతంతో పాటు నరసరావుపేట నియోజకవర్గంలో ఉండబడినటువంటి అన్ని రకాల ప్రజలను కలుపుకొని ఇక్కడ కేంద్రీయ విద్యాలయాన్ని ఇక్కడే ఏర్పాటు చేసే దిశగా ఇక్కడ ఏర్పాటు చేయడంతో పాటు నిధులను కేటాయించాలి. నిధులను కేటాయించడంతో పాటు తక్షణమే దాన్ని భూమి పూజ చేసి శంకుస్థాపన చేసి దాన్ని నిర్మించే దిశగా ఏర్పాట్లు చేయకపోతే నేడు ఈ యొక్క ఈ చిన్న నిరసన కార్యక్రమం భవిష్యత్తులో ఓ పెద్ద ఉద్యమానికి దారితీస్తానని మాలమహానాడుగా డిమాండ్ చేస్తూ భవిష్యత్తులో రొంపిచర్ల మండల ప్రజా సంఘాలు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి పూర్తి మద్దతు మాలమహానాడు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.